Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో వాటి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యింది. ఈ వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్లో ఈ రోజు వరకు అయితే ప్రైవేట్ యూనివర్సిటీస్ లిస్టు ఎనేబుల్ కాలేదు. ఆప్షన్ పెడుతుంటే ఆప్షన్స్లో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ లిస్టు కనిపించడం లేదు. అయితే దీని గురించి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ అయితే వచ్చింది. ఏవైతే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయో అవి కూడా కౌన్సిలింగ్లో ఎనేబుల్ చేస్తామని ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ విషయం పక్కన పెడితే అసలు ఆంధ్రప్రదేశ్లో స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎన్ని ఉన్నాయి, అసలు ఏమేమి ఉన్నాయి, దాని యొక్క ఫీజులు ఎలా ఉంటాయి, ఎంసెట్ రాసిన వారిలో ఎంతమంది ప్రైవేట్ యూనివర్సిటీస్లో ప్రవేశం పొందడానికి ఎలిజిబిలిటీ ఉంది, ఎంతమందిని వాళ్ళు తీసుకుంటారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా ఎవరైతే ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో చాలామంది ప్రైవేట్ యూనివర్సిటీస్ వైపు కూడా వెళ్ళాలనుకుంటారు. ఎందుకంటే చాలా యూనివర్సిటీలతో కంపేర్ చేస్తే ఈ స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్లో కూడా ఫెసిలిటీస్ కానీ, ప్లేస్మెంట్స్ కానీ, ఆ క్యాంపస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చాలా బాగుంటాయి. ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఆ విధంగా మెయింటైన్ చేస్తారు. అయితే ఫీజులు కూడా అలానే ఉంటాయనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనా కానీ కొంతమంది అయితే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ వైపు కూడా వెళ్ళాలని ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అయితే ఎలాంటి వారు వెళ్తే బాగుంటుంది, అయితే ఎలాంటి వారికి అవి అనుకూలంగా ఉంటాయి, అది ఎవరైనా జాయిన్ అవ్వచ్చా, ఒకవేళ ప్రైవేట్ స్టేట్ యూనివర్సిటీలో ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా మీరు జాయిన్ అయితే అసలు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా, ఇలాంటి అంశాలన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మిత్రులారా, బేసిక్గా అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చేసరికి AP state private universities 24 participated apeapcet 24. అంటే ఈ స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్నీ ఏపీ ఈఏపీసెట్ అంటే ఎంసెట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఈ యూనివర్సిటీలో ఉండే టోటల్ సీట్లో 35% ఆఫ్ సీట్స్ ఎంసెట్ ఎవరైతే రాసారో వాళ్ళ ద్వారా ఫిల్అప్ చేయాలి. అంటే సపోజ్ ఏదైనా ఒక యూనివర్సిటీలో 1000 సీట్లు ఉంటే అందులో 350 సీట్లు ఎంసెట్ రాసిన వారికి కేటాయించాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే ఏపీ ఎంసెట్లో క్వాలిఫై అయ్యి ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అవుదాం అనుకుంటారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. కేవలం ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. అయితే ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ అనేసరికి ఈ యూనివర్సిటీలో ఉండే టోటల్ ఫీజులన్నీ గవర్నమెంటే పే చేస్తుంది అనుకోవడం పొరపాటు. కేవలం ట్యూషన్ ఫీజు మాత్రమే గవర్నమెంట్ పే చేస్తుంది. మిగతా ఫీజులు ఏమైనా ఉంటే అవి మనమే పే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ రిమైనింగ్ ఫీజులు ఏముంటాయో అవి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. కేవలం ట్యూషన్ ఫీజు, సపోజ్ ఈ యూనివర్సిటీకి గవర్నమెంట్ నిర్ణయించిన ఫీజు ఉంటుంది. సపోజ్ ఒక 90,000 ఉందనుకోండి.
ఆ 90,000 ట్యూషన్ ఫీజు మాత్రమే గవర్నమెంట్ పే చేస్తుంది. రిమైనింగ్ ఏవైనా ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉంటే అది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది అందరూ గమనించండి. అయితే ఇప్పుడు ప్రధానంగా మన ఏపీ స్టేట్లో చూస్తే అసలు ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ప్రధానంగా vit ap, ఇది అమరావతిలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి srm university, ఇది మంగళగిరిలో ఉంది. నెక్స్ట్ centurion university, ఇది విజయనగరం డిస్టిక్లో ఉంది. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి best innovation university, ఇది గోరంట్లలో ఉంది. అలాగే mohanbabu university, ఇది తిరుపతిలో ఉంది. ఇది వరకు శ్రీ విద్యానికేతన్ పేరుతో ఉండేది, ప్రజెంట్ అయితే మోహన్ బాబు యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ అయ్యింది. అలాగే apollo university, ఇది చిత్తూరులో ఉంది. ఇవే కాకుండా ఈ సంవత్సరం గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ అంటే గైట్ రాజమండ్రి, అది కూడా యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ అయ్యింది. అలాగే ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్ కాకినాడ ఏదైతే ఉందో అది కూడా యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ అయ్యింది. అలాగే Annamacharya institute of science and technology ఏదైతే రాజంపేట కడపలో ఉందో అది కూడా అన్నమాచార్య యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ అయ్యింది. అంటే 2024 సంవత్సరంకి కొత్తగా Godavari global university Rajahmundry, Aditya university Kakinada, Annamacharya university Kadapa, ఈ మూడు యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఇది 2024లో. ఇవన్నీ కలుపుకుంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 9 స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇది అందరూ గమనించండి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం మీతో చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో కొన్ని డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. Suppose KL university, Gitam university and Vignan universities ఇలాంటివి ఉన్నాయి. వాటిని డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ అంటారు. ఇలాంటి డీమ్డ్ టు బి యూనివర్సిటీస్లో ఎంసెట్ ద్వారా అడ్మిషన్స్ మనం పొందలేము. ఆ డీమ్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందాలంటే ఆ యూనివర్సిటీ వాళ్ళు సపరేట్గా ఒక సెట్ అనేది పెట్టుకొని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటారు. ఆ సెట్ రాసి ఆ సెట్లో క్వాలిఫై అయితే మనం ప్రైవేట్గా వాటిలో ఇంజనీరింగ్ జాయిన్ అవ్వచ్చు. డీమ్డ్ యూనివర్సిటీస్ వేరు, స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ వేరు. ఇది కూడా అందరూ గమనించండి. ఆ డీమ్డ్ యూనివర్సిటీస్ గురించి వీలైతే నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే అందరూ ఈ ఎంసెట్ ఎగ్జామ్స్ రాసి చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఎంసెట్లో ఏ కాలేజీలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయో వాటి గురించి నేను ఫోకస్ చేస్తున్నాను. ఈ విషయం అందరూ గమనించండి. అయితే ఇలాంటి స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందడం ఎలా? బేసిక్గా ఎవరైనా state government universities like Andhra university కానీ, JNTU Kakinada, JNTU Anantapuram and Sri Venkateswara university ఆ తర్వాత స్థానంలో వీటికి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటారు. ఎందుకంటే నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలతో కంపేర్ చేస్తే ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్లో మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, మంచి ఫ్యాకల్టీ ఉంటారు అండ్ R&D research activities ఎక్కువగా జరుగుతుంటాయి, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి అని వీటికి ఆప్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వీటిలో ఒకవేళ మీకు మంచి ర్యాంక్ వస్తే వీటిలో ఆప్షన్స్ ఇవ్వడం బాగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మన స్టేట్ గవర్నమెంట్ ప్రకారం 35% సీట్లు వీటికి కేటాయించి, ఒకవేళ మీకు ఫీజు రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే కేవలం ట్యూషన్ ఫీజు వరకే గవర్నమెంట్ చెల్లిస్తుంది. అయితే రిమైనింగ్ ఫీజులు ఏమైనా ఉంటాయా అంటే ఉంటాయనే చెప్పొచ్చు. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తే మన సబ్స్క్రైబర్స్ కానీ, కొంతమంది స్టూడెంట్స్ కానీ, కొంతమంది పేరెంట్స్ కానీ గత 2 సంవత్సరాల నుంచి మన కామెంట్ బాక్స్లో చాలా మెసేజ్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ప్రైవేట్ యూనివర్సిటీలో వాళ్ళకి బెస్ట్ ర్యాంక్సే వచ్చాయి, అయినప్పటికీ ప్రైవేట్ యూనివర్సిటీలో సీట్ అలాట్మెంట్ కూడా జరిగింది. అయితే రిపోర్టింగ్ చేద్దామని వెళ్తే అక్కడ ఫీజులు చూసి భయపడి మళ్ళీ నెక్స్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఆప్షన్స్ మార్చి వేరే కాలేజీలకు వెళ్ళాల్సి వచ్చింది. అలా చేయడం వల్ల వాళ్ళు చాలా కోల్పోయారు. ఎందుకంటే ఈ ఫీజుల గురించి తెలియక ఫీజు రింబర్స్మెంట్ ఉంది కదా అని చెప్పేసి అన్ని ఫీజులు గవర్నమెంటే పే చేస్తుందని చెప్పేసి ఆప్షన్స్ అయితే పెట్టుకున్నారు. తీరా చూసి అక్కడికి వెళ్తే ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కాస్త ఇబ్బంది అయింది. ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏమీ లేదనుకుంటే స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ తర్వాత వీటికి మీరు ప్రియారిటీ ఇవ్వచ్చు, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఇవన్నీ చాలా బెస్ట్ యూనివర్సిటీస్, మంచి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, మంచి ప్లేస్మెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం కాస్త ఆలోచించి ముందడుగు వేయండి. బేసిక్గా మన ప్రైవేట్ కాలేజెస్ కానీ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ అబ్జర్వ్ చేస్తే ఈ ట్యూషన్ ఫీజుతో కాకుండా కొన్ని ఫీజులు వసూలు చేస్తూ ఉంటారు. అవి యూనివర్సిటీ ఫీజు కావచ్చు, లేదా కెరియర్ డెవలప్మెంట్ ఫీజు కావచ్చు, లేదా సిఆర్టీ ఫీజు కావచ్చు, లేదా సర్టిఫికేషన్ కోర్సుల ఫీజులు కావచ్చు, లేదా విఏసి వాల్యూ యాడెడ్ కోర్సుల ఫీజు కావచ్చు, అలాగే యూనిఫామ్ ఫీజు, లైబ్రరీ ఫీజులు కావచ్చు. ఇలాంటి ఫీజులు ఎంతో కొంత వసూలు చేస్తూ ఉంటారు. ఒకవేళ అవి నామినల్ రేట్లో ఉంటే ఓకే. అయితే ఇవి నామినల్ రేట్లో ఉండి సామాన్యుడు ఫేస్ చేసే విధంగా ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఇవి కాస్త ఎక్కువ ఉన్నప్పుడే సామాన్యుడి పైన భారం పడుతుంది. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఆప్షన్స్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే నేను చెప్తాను. లాస్ట్ ఇయర్ ఒక అతనైతే అతనికి 8000 ర్యాంక్ వచ్చింది, జస్ట్ 8000 ర్యాంకు. ఆ 8000 ర్యాంక్కి ఒక ప్రైవేట్ యూనివర్సిటీస్లో ఆప్షన్ పెట్టుకున్నాడు. ఆ ప్రైవేట్ యూనివర్సిటీలో ఈసీ బ్రాంచ్ రావడం జరిగింది. అయితే తీరా రిపోర్టింగ్ వెళ్ళే సమయానికి అక్కడ కొన్ని ఫీజులు చూసి భయపడ్డారు. ఆ ఫీజులు కట్టలేని పరిస్థితిలో అప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సెకండ్ కౌన్సిలింగ్లో వేరే కాలేజీలో ఆప్షన్స్ పెట్టుకోవాల్సి వచ్చింది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో టాప్ కాలేజీలు ఏవైతే ఉంటాయో, యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో, మంచి కాలేజీలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఆల్మోస్ట్ ఫిల్ అయిపోతుంది. ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసరికి నార్మల్ కాలేజీలో జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ కారణం ఏంటంటే ఈ వీటి గురించి, వీటి ఫీజుల గురించి సరైన అవగాహన లేక అక్కడ జాయిన్ అవ్వడమే.
కాబట్టి ఇలాంటి పరిస్థితి మీకు ఎవరికీ రాకూడదు. కాబట్టి మీరు ఎవరైనా not only private universities, మీరు ఏ కాలేజ్ అయినా తీసుకోండి, ఏ యూనివర్సిటీ అయినా తీసుకోండి, మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టే ముందు ఆ యూనివర్సిటీ ప్రొఫైల్ ఒకసారి చూడండి. అందులో ఫీజుల డీటెయిల్స్ కానీ, ఆ ఇంటేకు, గవర్నమెంట్ ఫీజు ఎంత ఖరారు చేసింది, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదనుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండి మనీ ప్రాబ్లం ఉంటే మీరు ఇబ్బందుల్లో పడతారు. కాబట్టి ఏ కాలేజీ అయినా మీరు ఆప్షన్లు పెట్టుకునే ముందు ఆ కాలేజీ యొక్క ప్రొఫైలు, ఆ కాలేజీ యొక్క ఫీ డీటెయిల్స్, ఆ కాలేజీ యొక్క ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయో, ఆ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో, ఆ కాలేజీలో ఫ్యాకల్టీ ఎలా ఉన్నారో మొదలైన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అయితే ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్కి వచ్చేసరికి ఇవన్నీ బాగానే ఉంటాయి, ఫ్యాకల్టీ బాగానే ఉంటారు, ప్లేస్మెంట్స్ బాగానే వస్తుంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ ఫీజుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎంసెట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్న మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.